హాయ్ అండి, నమస్తే. నేను మీ Mounika. Welcome back to Madhura Kitchen. ఈసారి రెగ్యులర్ కుకింగ్ కాదు, ఒక చిన్న ట్రావెల్ బ్రేక్ తీసుకొని నేచర్లో అలా రిలాక్స్ అవుదాం అనుకున్నాము. So welcome to Coorg. Coffee plantations, waterfalls and beautiful వెదర్తో ఒక బ్యూటిఫుల్ జర్నీ చూసేద్దామా? నాకు ఈ టోటల్ ట్రిప్లో చాలా స్పెషల్గా అనిపించింది నామ్డ్రోలింగ్ మొనెస్ట్రీ. అదే టిబెటన్ మొనెస్ట్రీ అంటారు, లేదంటే గోల్డెన్ టెంపుల్. గోల్డెన్ టెంపుల్ అని ఎందుకంటారంటే, మనం ఎక్కడ చూసినా కూడా ప్రతి చిన్న డీటెయిలింగ్ కూడా మనకి గోల్డ్ కలర్లోనే ఉంటుంది. ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్ళే వరకు అంతా కూడా కామ్గా, డివైన్గా ఉంటుంది. మనం వెళ్ళే టైంకి అంటే అరౌండ్ వన్ ఓ క్లాక్ అలా చాంటింగ్ స్టార్ట్ చేస్తారు. సో మాంగ్స్ చేసే ఆ చాంటింగ్ వింటుంటే డివైన్ ఫీలింగ్ చాలా బాగుంటుంది. అంతేకాదు, ఇక్కడ మనకు త్రీ స్టాచ్యూస్ కనిపిస్తాయి: బుద్ధ, గురుపద్మ సంభవ అండ్ అమితాయుస్. ఇవి మూడు కూడా చాలా పెద్దగా ఉంటాయి. అండ్ అది కాకుండా సీలింగ్ నుంచి మొత్తం చుట్టూ కూడా వాల్స్ అంతా కూడా చిన్న చిన్న డీటెయిలింగ్స్తో, కలర్ఫుల్ పెయింటింగ్స్తో చాలా బాగుంటుంది. ఒక స్పిరిచువల్ ఫీలింగ్ అనేది వస్తుంది. సో ఎవరన్నా కూర్గ్కి వెళ్తే తప్పకుండా ఈ ప్లేస్ని మిస్ అవ్వకుండా చూడండి. మేము వెళ్ళినప్పుడు క్లైమేట్ అంతా కూడా కొంచెం వర్షం పడేలాగా ఉండింది. అలాగే చాలా చాలా చిన్న చిన్న పికాక్స్ ఉండేవి. అవి మాంగ్స్ వెనకలా తిరుగుతూ వెళ్ళాయి. అండ్ అలాగే కొన్ని పింఛం విప్పాయి. సో చూడడానికి ఆ టైం అనేది చాలా బాగా అనిపించింది. సో ఇక్కడ నుంచి మేము నెక్స్ట్ ఇక నిసర్గధామకు వెళ్ళాము లంచ్ చేసుకొని.
కూర్గ్లో ఇంకొక చక్కటి స్పాట్ అంటే కావేరీ నిసర్గధామ. ఇది ఒక స్మాల్ రివర్ ఐలాండ్. కావేరీ నది పక్కన కట్టారనమాట. సో ఇక్కడ ఒక సస్పెన్షన్ బ్రిడ్జ్ కూడా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా వెళ్తుంటారు దాని మీద.
లోపల bamboo forest, river bridge and అలాగే స్మాల్ డీర్ పార్క్ ఉంటుంది. అండ్ బోటింగ్ కూడా ఉంటుంది. బట్ మేము వెళ్ళినప్పుడు బోటింగ్ లేదు. సో ఇదన్నమాట నేచర్లో రిలాక్స్ అవ్వడానికి పర్ఫెక్ట్ ప్లేస్. ఇక్కడ మనకు ఆ ట్రీస్ యొక్క షాడోస్ అండ్ బర్డ్ సౌండ్స్, ఒక ఫారెస్ట్లో ఉన్న ఫీల్ వస్తుంది.
అక్కడ బ్యాంబూ ఐటమ్స్ అన్నీ కూడా దొరుకుతాయి కదా. సో ఇలా నేను మధురా కిచెన్కి యూజ్ అవుతుందని రెండు కొనేసాను. సో చాలా క్యూట్గా అనిపించింది. ఇక్కడితో మా నిసర్గధామ ట్రిప్ అయిపోయింది. ఇక్కడ నుంచి మేము హారంగి డ్యామ్కి స్టార్ట్ అయిపోయాము. సో ఒక కూల్ అండ్ సీనిక్ వ్యూ చూడాలి అనుకుంటే కామ్గా చాలా బాగుంటుంది ఈ ప్లేస్కి వెళ్ళండి. ఇది వచ్చేసి మనకు కావేరీ రివర్ పైన కట్టారనమాట ఈ రిజర్వాయర్ని. సో వాటర్ రిలీజ్ చేసినప్పుడు వెళ్తే, మేమైతే అలాంటి టైంలోనే వెళ్ళాం కదా, ఆ సౌండ్స్ వింటుంటేనే చాలా బాగా ఉంటుంది. సో ఇక్కడ రష్ ఎక్కువగా ఉండదు. సో హ్యాపీగా ఫొటోస్ దిగడానికి కానీ దేనికైనా చాలా బాగుంటుంది ఈ ప్లేస్. డ్యామ్ చుట్టూ గ్రీనరీగా చాలా బాగుంటుంది. అండ్ సన్సెట్ టైంలో వెళ్తే ఆ ఎక్స్పీరియన్స్ డిఫరెంట్గా ఉంటుంది.
Thirty to forty five minutes వరకు క్వైట్ బ్రేక్ కావాలి అనుకుంటే తప్పకుండా ఈ హారంగి డ్యామ్ని విజిట్ చేయండి. సో ఇక్కడ చూసుకున్నాక లైట్గా అలాగే అక్కడే స్నాక్స్ తీసుకొని స్టార్ట్ అయిపోయాము. ఇక్కడితో మా ఫస్ట్ డే ట్రిప్ అయిపోయింది. సో ఇప్పుడు హోమ్ స్టేకి వెళ్ళి రిలాక్స్ అవ్వాలి అంతే. నెక్స్ట్ డే మార్నింగ్ లేస్తే చుట్టూ పొగ మంచుతో అసలు ఎక్కడికి వచ్చామో తెలియదు, అలా ఉండింది ప్లేస్ అంతా కూడా. సో మళ్ళీ మా సెకండ్ డే ట్రిప్ స్టార్ట్ అయిపోయింది. వేడివేడిగా నూడిల్స్తో స్టార్ట్ చేసాము. మా అబ్బాయి అయితే ఫస్ట్ టైం నూడిల్స్ పెట్టాను, ఆ టేస్ట్ని మర్చిపోలేదు. మళ్ళీ నెక్స్ట్ డే కూడా నూడిల్సే అడిగాడు. సో ఇలాంటి కూల్ ప్లేసెస్లో ఖచ్చితంగా మనకి ఇలాంటి మ్యాగీ కానీ లేదంటే బ్రెడ్ ఆమ్లెట్ ఇలాంటివి బాగా దొరుకుతాయి అన్నమాట. నెక్స్ట్ మేము అక్కడి నుంచి బాగ్మండలాకి వెళ్ళాము. అక్కడ వచ్చేసి త్రివేణి సంగమం అంటారు. కావేరి, కన్నికే అండ్ సుజ్యోతి నదులు కలుస్తాయి. సో అక్కడ మేము వెళ్ళేసరికి చాలా వర్షంగా ఉండింది. వెళ్ళే దారిలో తీసిన క్లిప్స్ మాత్రమే మీకు పెడుతున్నాను. అక్కడ అసలు వర్షంలో క్లిప్స్ తీయడానికి కూడా వీలు పడలేదు. సో అక్కడ జనాలు స్నానం చేసి ఆ ఈశ్వరుణ్ణి దర్శించుకొని తర్వాత తల కావేరి అనే ప్లేస్కి వెళ్తారనమాట. కూర్గ్లో చాలా ప్రసిద్ధమైన పవిత్రమైన ప్లేసే తల కావేరి. కావేరీ నది జన్మస్థలం అని అంటారు. బ్రహ్మగిరి హిల్స్ మీద one thousand two hundred and seventy six metres ఎలివేషన్లో ఉంటుంది ఇది. ఇక్కడే ఒక స్మాల్ పాండ్ ఉంటుంది, అదే కుండం అని అంటారు. కావేరీ నది భూమిపైకి ఇక్కడే వచ్చింది అని అంటారు. ఇక్కడ జనాలు స్నానం చేస్తారు, అలాగే ఆ నీటిని మన తలపైన కూడా చల్లుతారనమాట. ఈ ప్లేస్ నుంచి మేము నెక్స్ట్ కాఫీ ప్లాంటేషన్ విజిట్కి వెళ్ళాము. అక్కడ గ్లాస్ బ్రిడ్జ్ కూడా ఉండేది, అంటే స్కై వాక్ అంటారు కదా, కానీ అక్కడ క్లైమేట్ కండిషన్స్ వల్ల క్లోజ్ చేసేసారు. కానీ కూర్గ్ అంటేనే మిస్ అవ్వకుండా చూడాల్సింది కాఫీ ప్లాంటేషన్. అక్కడ కాఫీ ప్లాంటేషన్లో వెళ్తూ ఉంటేనే ఆ కాఫీ ఫ్లవర్స్ యొక్క స్మెల్ అనేది చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. అండ్ ఇలా కాఫీ ప్లాంట్స్ని గ్రో చేసే కాడ మనకు క్రీపర్స్ని గ్రో చేస్తారనమాట. అంటే పెప్పర్ ఉంటుంది కదా, సో వాటిని క్రీపర్స్ లాగా పెంచుతూ ఉంటారు. సో దీనికి గైడ్ కూడా ఉంటారు, మనకి విజిట్ చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది ఆ ప్లేసెస్ అన్నీ కూడా. ఇక్కడ కాఫీని అరబికా అండ్ రోబస్టా అనే వెరైటీస్లో గ్రో చేస్తారు. క్లైమేట్ని క్లోజ్గా ఫీల్ అవ్వాలనుకుంటే తప్పకుండా కామ్ కాఫీ ప్లాంటేషన్ని విజిట్ చేయండి. అండ్ అక్కడే చిన్న చిన్న వ్యూ పాయింట్స్ కూడా పెట్టేశారు. సో అవన్నీ కూడా బాగా క్లిప్స్ తీసేసుకున్నాము, హ్యాపీగా ఎంజాయ్ చేసాము. సన్సెట్ టైం అయిపోయింది. సో మళ్ళీ మేము రిటర్న్ అయిపోతున్నాం ఈ ప్లేస్ నుంచి. కూర్గు ట్రిప్లో థ్రిల్లింగ్ అండ్ రిఫ్రెషింగ్ స్పాట్ అంటే Abbey water falls. Dense forest మధ్యలో ఉంటుంది. మేము ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయాము. కొన్ని స్టెప్స్ ఉంటాయి ఇక్కడ దిగడానికి. అండ్ ఫారెస్ట్ మధ్యలో ఆ పాత్ అనేది చాలా బాగుంటుంది. అండ్ వాటర్ స్ప్రే కానీ ఆ సౌండ్స్ కానీ, మాన్సూన్లో వెళ్ళాం కదా, ఇది మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. చాలా రష్గా చాలా బాగుంటుంది వాటర్ అయితే. సెల్ఫీ అండ్ ఫోటో లవర్స్కి అయితే పర్ఫెక్ట్ స్పాట్ అని చెప్పొచ్చు. కూర్గు ట్రిప్లో లాస్ట్ బట్ మెమరబుల్ స్పాట్ అదే రాజా సీట్ అని చెప్పొచ్చు.
ఇది ఒక beautiful garden and view point. పూర్వకాలంలో ఈ కూర్గు రాజా వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి కూర్చొని ఆ సన్సెట్ వ్యూ అనేది చేసేవాళ్ళు అనమాట. కూర్గ్లో ఫైనల్గా పీస్ఫుల్గా రిలాక్స్ అవ్వడానికి పర్ఫెక్ట్ ప్లేస్. ఇలా మా three days two nights Coorg trip అయిపోయిందనమాట. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, మధుర కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక బ్యూటిఫుల్ జర్నీతో కలుద్దాం.